Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, భక్తిహీనుని గద్దిస్తే ఏమి జరుగుతుంది? ఆప్షన్ ఏ ఆనందం కలుగుతుంది. ఆప్షన్ బి ఐశ్వర్యం కలుగుతుంది. ఆప్షన్ సి సంతోషం కలుగుతుంది. ఆప్షన్ డి అవమానం కలుగుతుంది. సరి అయిన జవాబు అవమానం కలుగుతుంది. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. ఇది సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీ పొరుగువాని హింసింపకూడదు, వాని దోచుకొనకూడదు, కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదు. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. Have a nice day.